Praise the Lord. Welcome to hour of grace. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న విద్యార్థులందరి కొరకు ప్రత్యేకమైన ప్రార్థన ఈ దినం చేద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనము. బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. దేవుని యందు బుద్ధి, జ్ఞానము మరియు మన తెలివికి వివేచనకు సంబంధించిన సర్వసంపదలు గుప్తముగా అంటే కనిపించకుండా ఉండే ఒక నిధుల్లాగా ఉన్నాయి. అత్యంత జ్ఞాని అయిన మహారాజైన సొలొమోను సామెతల గ్రంథంలో తెలివికి మూలమేమిటో చెప్తున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగిండుటయే తెలివికి మూలము. ఇంకా మనకు తెలివి, వివేచన కావాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన ఆయన మనకు జ్ఞానమును ఇస్తాడు. ప్రతిదినము ఆయనతో గడుపుట వలన తెలివియు వివేచనయు ఆయన నోటి నుండి వినగలం. మనకు జ్ఞానము కొదువుగా ఉన్నట్లయితే మనం దేవుణ్ణి అడగాలి. ఆయన మనకు ధారాళంగా అంటే కొదువ లేకుండా సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. పైగా దేవుడు అనుగ్రహించేవి ఏవైనా అవి శ్రేష్టమైనవి, పరసంబంధమైనవి, ఇహలోకానికి సంబంధించినవి కాదు. కనుక అవి పవిత్రమైనవి, మనకు హాని చేసేవి కాదు. కనుక మనం దేవుని యందు భయభక్తులు కలిగి అనుదినము వాక్యం చదువుతూ దేవునితో సహవాసం కలిగి ఉంటే ఈ లోకంలో మనకు కావలసిన జ్ఞానము, తెలివి, వివేచన అన్నీ దేవుడు మనకిస్తాడు. ఈ లోకానికి సంబంధించిన టైం మేనేజ్మెంట్, శోధల నుండి తప్పించుకునే జ్ఞానము, పరీక్షలు రాసే టైంలో ఏ క్వశ్చన్ ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి అనే జ్ఞానము, మన శారీరక ఆరోగ్యంను కాపాడుకునే జ్ఞానమును, ఎలాంటి టెన్షను, ప్రెషరు లేకుండా ప్రశాంతంగా ఉండే జ్ఞానమును దేవుడు మనకు సమృద్ధిగా ఇస్తాడు. ఎందుకంటే యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ. ఆ ఆత్మ మనపై నిలవాలని ప్రార్థిద్దాం. యెహోవా యందు భయభక్తులు కలిగిండుటయే తెలివికి మూలం కదా. సమయాన్ని వృధాగా పోనిస్తున్నామేమో జ్ఞాపకం చేసుకుందాం. సంవత్సరము మొదలు మన చదువు యొక్క జీవితంలో అంటే ఎడ్యుకేషనల్ అకాడమిక్ ఇయర్ మొదలైనప్పటి నుండి మన యొక్క జీవితంలో మనం సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకున్నాము, ఇది మొదటి నుండి మనకు ఉండవలసిన జ్ఞానము. ఆ సమయమంతా కూడా మనము ఏ దినానికి ఏ దినము చెప్పబడిన పాఠము ఆ దినము చక్కగా నేర్చుకుంటే ఆ దినము మనము దానిని అప్పటి నుండి మననం చేసుకుంటూ ఉంటే మనం ఎప్పుడూ దానిని మర్చిపోము. ఆ విధంగా మనము అందులో నుంచి ఏ ప్రశ్న అడిగినా దానికి జవాబు రాయడానికి మనము తెలివి కలిగి జ్ఞానం కలిగి ఉంటాము. అలాంటి జ్ఞానం కలిగి ఉన్నట్లయితే ఈ చివర జరిగే ఫైనల్ ఎగ్జామ్స్కి మనం భయపడవలసిన అవసరం ఉండదు. ఏమైతేనేమి ఈ దినము అంటే ఇప్పటికైనా కూడా మించిపోయింది లేకుండా ప్రతిదినము ఏదో ఒక విధంగా టైం మేనేజ్ చేసుకొని ప్రతి సబ్జెక్టు చదువుకుంటూ ఉంటే ఆ పరీక్ష దినానికి మనము కంప్లీట్గా సిద్ధంగా ఉండగలుగుతాము. మనము పరీక్షలు చక్కగా రాయగలుగుతాము. పరీక్షలకు కావాల్సినటువంటి ఏ జ్ఞానం మనకు అవసరమో అదంతా కూడా దేవుణ్ణి అడిగి మనం పొందుకోవాల్సిన వారమై ఉన్నాము. మనకున్నటువంటి ప్రతి సోర్స్ని వినియోగించుకోగలిగే శక్తిని దేవుడు మనకిస్తాడు. ఆ విధమైనటువంటి జ్ఞానం కూడా మనకు దేవుడే ఇస్తాడు. సులువుగా చిక్కులు పెట్టే పాపములను నుండి మనం తప్పించుకోగలగాలి. ఎందుకంటే అవే మనల్ని ఎక్కువగా డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. ఎలాంటివంటే ఫోన్ వంటివి, తర్వాత టీవీ షోలు, యూట్యూబ్లో వాచ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా మనల్ని డిస్టర్బ్ చేసేటువంటి విషయాలు. కొద్ది కాలం పాటు పరీక్షలు కంప్లీట్ అయ్యే వరకు కూడా యూట్యూబ్లు లేదా ఫోన్లు, మరి ఇంటర్నెట్ ఇవన్నిటిని కూడా దూరం పెట్టేస్తే ఎంతో మంచిది. దాని వలన మనకు సమయం చాలా వృధా అవుతుంది అని మనం తెలుసుకుంటే అలాంటి జ్ఞానం కూడా మనకు దేవుడే ఇస్తాడు. చదువు విషయంలో ఎంతో డిసిప్లిన్ కలిగి ఉండాలి. అలాగే నిర్లక్ష్యం కానీ అలక్ష్యం కానీ లేకుండా దేవుడు మనకు సహాయం చేసేలాగా మనం అనుదినము ప్రార్థించాలి. దేవుని కృప నిరంతరము మీకు తోడైండునుగాక. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయామయుడా, నీకు వేలాది వేల స్తోత్రములు. బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు నీ యందు గుప్తంలో ఉన్నవి ప్రభువా. తండ్రి, ఈ మధ్యకాలంలో విద్యార్థులందరూ కూడా చక్కగా సిద్ధపడి పరీక్షలు రాయడానికి సిద్ధంగా ఉన్నారు. తండ్రి, అనేకులు నీ బిడ్డలు తమ ఫైనల్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. ప్రభా, వారికి అందరికీ కావాల్సిన జ్ఞానంను మీరు దయచేయగల దేవుడై ఉంటున్నారు. వారికి కావలసిన తెలివిని, జ్ఞానంను, జ్ఞాపశక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవుని యెహోవా యొక్క ఆత్మను ప్రతి ఒక్కరిపై ఉంచుమని ప్రార్థిస్తున్నాను. యేసునామంలో ప్రతి ఒక్కరూ అట్టి ఆత్మతో నింపబడుదురుగాక. అలసత్వము, నిర్లక్ష్యము లేకుండా సహాయం చేయండి. సమయపాలన కలిగి ఆలస్యం చేయకుండా సమయమును సరిగ్గా పాటించడానికి సహాయం చేయండి. ప్రభువా, వారి యొక్క జీవితంలో వారు ఏ సమయాన్నైతే వేస్ట్ చేశారో ఆ సమయాన్ని ఇప్పుడైనా సద్వినియోగం చేసుకొని ప్రభా, ఎక్స్ట్రా టైం తీసుకొని చక్కగా ప్రిపేర్ అవ్వడానికి సహాయం చేయండి. ప్రతి సబ్జెక్టును కూడా క్షుణ్ణంగా నేర్చుకోగలిగినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఏ ఏ విషయాలు, ఏ ఏ అంశములు చాలా ముఖ్యమైనవో వాటి పట్ల ఇంకనూ ప్రత్యేకమైన అవగాహన, ప్రత్యేకమైన శ్రద్ధతో చక్కగా నేర్చుకున్నట్లుగా వారికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రాక్టికల్స్ చేయవలసి ఉంటే ఆ విషయంలో కూడా మీరు వారికి తగిన జ్ఞానమును దయచేసి చక్కగా చేయగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ప్రతి పరీక్షలోనూ ఏ ప్రశ్నకు సమాధానం ఎలా రాయాలో, ఏ సమాధానం ముందు రాయాలో అన్న జ్ఞానమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. అలర్ట్గా ఉండడానికి సహాయం చేయండి. సమయానికి ముందే అన్ని ప్రశ్నలకు సమాధానం రాయడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, చివరగా అన్ని సరిచూసుకోవడానికి కూడా వారికి సమయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభా తండ్రి, ఏది కూడా వదిలిపెట్టకుండా రాయగలుగుటకు మీరే కావాల్సినటువంటి కృపను దయచేయండి. వారికి తగిన జ్ఞానం అనుగ్రహించండి, జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి. మా ప్రభా, ఏ విషయం కూడా వారు మర్చిపోకుండా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం. ప్రభా తండ్రి, వారి జ్ఞాపక శక్తిని పదును పెట్టమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, నిత్యము తోడుగా ఉండండి. వారి శరీరములను, శరీరంలోని ప్రతి భాగంను నీ రక్త ప్రోక్షణలోనికి తీసుకువస్తున్నాము. ఆరోగ్యమును దయచేయండి ప్రభా. తండ్రి నాయన, మానసిక ఆరోగ్యమును, శారీరక ఆరోగ్యమును దయచేయండి. భయమును, ప్రతి భయమును తీసివేయండి ప్రభా. ప్రతి విధమైనటువంటి ఆ భయాలను తండ్రి, మరి ఎలా రాస్తామో, ఎలా చేస్తామో అన్న ఆ భయము, ఆ టెన్షను, ఆ ప్రెషరు సమస్తమును కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఆరోగ్యకరమైన ఆహారమును తీసుకుంటూ శారీరక ఆరోగ్యమును కాపాడుకొనుటకు సహాయం చేయము తండ్రి. ప్రభా, వారి ప్రయాణములను మీరు దీవించండి ప్రభా. వారి సమయము తండ్రి, ఆ ఎగ్జామ్ సెంటర్ వరకు వారి యొక్క సమయాన్ని కూడా నాయన మీరు జాగ్రత్తగా కాపాడి తండ్రి, సమయానికి ముందే అక్కడికి చేరునట్లుగా వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. క్షేమంగా భద్రంగా అనుదినము వారిని ఆ ఎగ్జామ్ సెంటర్కు చేర్చమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, వారు ప్రయాణించే వాహనంను నీ రక్త ప్రోక్షణలోనికి తీసుకొనమని ప్రభా, నీ చేతుల్లోనికి తీసుకొని క్షేమంగా కాపాడమని వేడుకుంటున్నాం ప్రభా. ఎక్కడ ఎటువంటి ప్రమాదములు జరగకుండా, ట్రాఫిక్ వల్ల అంతరాయములు కలగకుండా తండ్రి, సమయానికంటే చాలా ముందుగా సెంటర్కు చేరినట్లుగా వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, అన్ని ఎగ్జామ్ సెంటర్స్లో కూడా ఏర్పాట్లు చక్కగా ఉండినట్లుగా, విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కాపాడము ప్రభా. వారి యొక్క ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా సరిగ్గా ఉండినట్లుగా, తగినన్ని ఉండినట్లుగా, వారి పెన్లు తగినట్లుగా ఉండినట్లుగా సహాయం చేయండి. ఎవరు ఇబ్బంది పడకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వారు ఏవేవి సెంటర్కు తీసుకువెళ్ళాలో అవన్నీ కూడా మర్చిపోకుండా తీసుకువెళ్ళటానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన తండ్రి, ఎండలు తీవ్రంగా ఉంటాయి. ఆ ఎండలను ప్రభా మీరు తగ్గించండి. ఎండ దెబ్బ తగలకుండా వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎందుకంటే తండ్రి, నీవు గొప్ప దేవుడవు. పగలెండ దెబ్బయు రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా కాపాడేటువంటి దేవుడవు ప్రభా. నీకే వందనములు, స్తోత్రములు ప్రభా. బిడ్డలందరినీ కూడా కాపాడి తండ్రి వారిని క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా, వాతావరణంను నీ కంట్రోల్లో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, శక్తిమంతుడైన దేవుడవు, సర్వశక్తిమంతుడవు నీవే మా ప్రభా. పరీక్షలు రాయి సమయంలో నీ బిడ్డలను నీ అధీనంలో ఉంచుకొని క్షేమంగా కాపాడము. ఏ దేవుని బిడ్డ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు చోటు ఇవ్వకుండా కాపాడము తండ్రి. అన్యాయమునకు గురి కాకుండా కాపాడము. ప్రతి ఇన్విజిలేటర్ కూడా విద్యార్థుల పట్ల ప్రేమ కలిగి ఉన్నట్లుగా సహాయం చేయము తండ్రి. బిడ్డలు ఎలాంటి ఒత్తిడికి, టెన్షన్కు గురి కాకుండా వారిపై నీ యొక్క పూర్ణ శాంతి కుమ్మరింపబడునుగాక ప్రభా. పిల్లలందరూ కూడా పరీక్షలన్నీ చక్కగా జయప్రదంగా రాసి అత్యుత్తమమైన విజయమును సాధించుకున్నట్లుగా నీ కృపను వారిపై మెండుగా నిండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. చేయరాని పనులు వారు చేయకుండా కాపాడము తండ్రి. ప్రభా, పరీక్షలు రాయబోతున్న బిడ్డలందరి కొరకు అనేక మంది ప్రార్థిస్తున్నారు తండ్రి. మీరు మా ప్రార్థనలన్నీ అంగీకరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, నీకే వందనములు. మా మనవులన్నీ ఆలకించి మాకు జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించు తండ్రి. ప్రతి ఒక్కరి హృదయ ఆలోచన మీరు ఎరిగి ఉన్నటువంటి దేవుడు ప్రభా. వారి హృదయములను, ఆలోచనలను, వారి యొక్క కోరికలను ఎరిగినటువంటి దేవుడు. వారు ముందు ముందుగా ఏ యొక్క కోరికతో, ఏ ఎయిమ్ కలిగి, ఎలాంటి గోల్ కలిగి వారు ఈ పరీక్షలు రాస్తున్నారో వాటిని తప్పకుండా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి గురి యొద్దకే పరిగెత్తున్నట్లుగా వారి గమ్యంను సరైనదిగా మీరు ఎంచి ప్రభా వారిని సరైన మార్గంలో వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాము. వారి మార్గములను సరళం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీ యొక్క జ్ఞానం చేత వారిని నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మను ప్రతి ఒక్కరిపై కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అద్భుత రీతిగా ప్రతి ఒక్కరూ విజయం పొందుకొని నీకే ఘనత, మహిమ, ప్రభావంలో ఆరోపించలాగున వారికి నీ యొక్క కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా ప్రార్థనలన్నీ అంగీకరించి మరి మాకు జవాబులు ఇచ్చినామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడనైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen. Wish you all the best. May God bless you abundantly with His wisdom. Amen.